So actually ఇప్పుడు ఏంటంటే అజయ్ అన్న చాలా క్లోజ్ ఫ్రెండ్స్, లైఫ్లో లైక్ అన్నీ షేర్ చేసుకునే ఒక బ్యాచ్ ఉంటుంది కదా. సో ఈ బ్యాచ్ అందరం మేమే అనమాట. సో మా అందరితోని సాంగ్ రిలీజ్ చేద్దామని చెప్పేసి మా అందరినీ స్టేజ్ మీద తీసుకొచ్చిండు. సో మేమందరం సాంగ్ లాంచ్ చేయబోతున్నాం. అందరూ సాంగ్ లాంచ్ అని చెప్పేసి అనేద్దాం. One, okay, ten, nine, seven, seven, seven కదా, ఓకే, ఎయిట్. సురేష్ అన్న రండి అన్న. The man power of the house in the world, in the universe, in the planet, మన సురేష్ అన్న. So seven, six, five, four, three, two, one, song launch.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఇది చాలా పాత.
Video. So I must say this music is not a music, it is the powerhouse of the Vikings and the king and the queen here. And uh,
ఆ రాజుకి ఏడుగురు కొడుకుల, ఏడుగురు పిల్లలు. అది పాత కథ. ఇప్పుడు ఈ రాజు ఈ రాణి ప్రేమలో పడ్డారు. సో ఈ బలగం. So congratulations and God bless you.
నా అదృష్టం ఏంటంటే, count your age not by years but by friends అంటారు. అలాంటి ఒక మంచి స్నేహితుడు మా అజయ్. సో అది క్రికెట్ మ్యాచ్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళడం, తన్ని కలవడం, ఆ తర్వాత నేను సురేఖ, అజయ్ తల ప్రేమగా అమ్మ అమ్మ అంటూ మొన్న ఇంటికి వచ్చి వీళ్ళిద్దరూ మమ్మల్ని పిలవడం, సో మేము ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. Marriages are made in heaven, దాన్ని ఎవరు ఆపలేరు. సో అలాగా వీళ్ళ బంధం అనుబంధం ఈ సాంగ్తో మొదలయ్యి ఈరోజు పవిత్ర బంధమై రేపు వివాహ బంధమై ఆ భగవంతుడు వీళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, అలాగే jumping joys and bumping boys. <laughs> Yeah, so so happy. అలాగే ఇక్కడ చాలా రోజుల తర్వాత ఎంతోమందిని మన వాళ్ళందరినీ కలవడం జరిగింది. సో నాకు ఇప్పుడే, నాకు మొన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు కూడా తెలియదు బిగ్ బాస్లో మీరు ఉన్నారని. ఇప్పుడు నేను కనెక్ట్ అయ్యాను, ఎస్ అని. Yes.
Destiny, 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 where uh, it made her, our cute couple to meet in this video. <laughs> So, ఏం చెప్తున్నానంటే it's all about the destiny, and I must say through this album this cute love story started, and I must say the destiny has other plans. उधर शादी हुआ, इधर हो, इधर होने वाला है. So, oh yes, come on everybody, can we have a, a big, big, big and cute us? Let us all together give them a big round of applause. And yes, I must say Sohel is waiting for the mic and he's going to <laughs> do some counter on me.
First of all you said this is not a music. నాకు అర్థమైతలేదు, ఇది మ్యూజిక్ కాదా ఇది? This is not a music. ఇది మీ- ఈ సంగీతం కాదు, ఇది బయటకు వచ్చి బయ పైనుంచి వచ్చే మెరుపులు అన్న, థండర్ అన్న అంటే మెరుపులు. ఇది మెరుపు, ఇది మ్యూజిక్ కాదు. రేపటి రోజున మ్యూజిక్ వీడియో అని వీడియో కనుకండి, దీన్ని ఏమని పిలవండి అంటే మెరుపు, మెరుపులు, ఆ, మెరుపు, thunder, thunder, thunder video, thunder video. Okay, so serious a part. Okay, అదే జోక్స్ ఏ పార్ట్. So suresh kondeti అన్నని ఒక రెండు క్వశ్చన్లు, మూడు నాలుగు క్వశ్చన్లు అడగాలని చెప్పేసి కోరుకుంటున్నా ఈ బ్యూటిఫుల్ కపుల్ని. ఇలా ప్రేమ అక్కడ ఆ కొండల దగ్గర, ఆ నీళ్ళ దగ్గర, ఆ చెట్లల్లా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, ఆ ప్రేమ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వచ్చింది. సో ఇలాగే కలకాలం ఇంకా వంద సంవత్సరాల దాకా ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాగే బ్యూటిఫుల్ కపుల్, ఇలాగే బ్యూటిఫుల్గా ఉండండి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా, కిడ్నీ పూర్తిగా, లివర్ పూర్తిగా, లంగ్స్ పూర్తిగా కోరుకుంటున్నా.
He planned everything. And then Sandeep Raj అని, <clears throat> he's a director, not the Sandeep Raj, మన సందీప్ రాజ్, ఆస్ట్రేలియాలో సందీప్ రాజ్ ఉండు. So then we thought about a song which is gonna be like very stone age, old school type, like without any technology, like different style చేస్తామని we planned it. I'll give to Siddharth few words. I want talk about this song and stuff.
ముందుగా అజయ్ బ్రోకి Thank you so much bro for trusting me. So నన్ను కూడా ఆయన ఇలానే he encourages all the artist. So నన్ను కూడా అలాగే ఆస్ట్రేలియాకి పిలుచుకెళ్ళారు. అక్కడ I have perform there and ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల రోజులు ఉన్నాను బ్రో దగ్గర. So thank you so much. I had a fantastic time there. So పాట uh, ఇలా కంపోజ్ చేసి వినిపిగానే he love the tune and మీరు నాకు thanks చెప్పాలి, నా పాట వల్లనే మీరు కలుసుకున్నారు ముఖ్యంగా మీరు ఇద్దరు. ఓకే, సో సో సాంగ్ అంతా నాకు కూడా చూడగానే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రాండ్గా చేస్తారు, ఇలా చేస్తున్నారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So thank you so much and ఇలాగే మీరు ఆర్టిస్ట్ అందరిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి every time. So thank you so much once again. Yeah, ముఖ్యంగా ఈ సాంగ్ రికార్డింగ్ అప్పుడు వచ్చారు ఈయన ఫస్ట్. సో ఇది బేసిక్గా ఫుల్ లెంత్ ఫీమేల్ ట్రాక్ ఇది, కానీ అదే పనిగా నా లైన్ ఒకటి కావాలి అని చెప్పి మరి ఎందుకు రాపించుకున్నారో నాకు తెలియదు. సో ఆ లైన్ ఒకటి పర్టికులర్గా మేల్ లైన్ ఒకటి పాడించుకున్నారు. So that was the fantastic line. So అదే ఇప్పుడు నిజమైంది. దిల్సే నిన్నేలుకుంటా, రాణిలా చూసుకుంటా, దిల్సే నిన్నేలుకుంటా, రాణిలా చూసుకుంటా. So this is a line నేను పాడాను. సో అదే నిజమైన లైన్. ఇప్పుడు సో మీరే ఇంకా
ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ పాట పాడాలి అంటే, ఒకవేళ ఇదే అంటే వీళ్ళిద్దరు పాడిన ఇప్పుడు సేమ్ ఇదే, ఆస్ట్రేలియాలో ఎక్కించుకుంటా నీ మనసే దోచుకుంటా అని చెప్పేసి మనసు దోచుకున్నాడు ఆస్ట్రేలియా ఎక్కించుకొని.
రోల్స్ రాయ్స్ తీసుకొస్తా.
ఫస్ట్ నేను వినగానే చాలా ఎక్సైట్ అయ్యా and very happy. I felt very happy and for Subbu and Ajay. మీరిద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంతే. అదే నేను బ్లెస్ చేస్తాను, హ్యాపీనెస్సే కావాలి. మీ ఇద్దరు హ్యాపీగా చూడాలి. సుబ్బుని అసలు ఎప్పుడు నవ్వుతూనే చూపించాలి నాకు ఫ్యూచర్లో, ఫ్యూచర్ ఎప్పుడు. మ్మ్, ఏం చెప్ Ajay is a very good person. I know him from three four years. He's a very good person. And అదే నేను సుబ్బు కూడా చెప్పాను, చాలా మంచోడు. You are a very lucky lucky person to have him అని. And Subbu, she a fantastic girl and you are very lucky to have her. So ఈ బ్యూటిఫుల్ కపుల్ లైఫ్ లాంగ్ ఇలానే నేను హ్యాపీగా చూడాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు ఇంకా మాటలు రావట్లేదు. <laughs> I'm really short of words right now. మళ్ళీ మాట్లాడతాను.
సో ఎస్, సాంగ్ అయితే చాలా చాలా బాగుంది and it's very catchy and she's obviously she's damn pretty because మన ఇద్దరం ఫ్రమ్ ఒడిస్సా, సో ఒడియా గర్ల్స్ చాలా ప్రిటీగా ఉంటారు.
So and wish you guys all the best and congratulations. And మీ ఇద్దరు ఇలాగే హ్యాపీగా ఉండాలి అండ్ ఇంకా ఇంకా లక్ అండ్ సక్సెస్ మీకు ఇంకా రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And Ajay is very he is like a pure soul and sweet person. I know him from past six to seven years. Yeah, so
We did the first show together in two thousand eighteen.
Ajay like industry వచ్చే ముందు I know him, I think, yeah yeah before. So he is very sweet and చాలా హార్డ్ వర్క్ చాలా హార్డ్ వర్కింగ్ అండ్ ఏదైనా ఒకసారి లైక్ కాన్సన్ట్రేట్ చేస్తే will be like చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు and he'll be on his words like ఏదైనా. So I wish you guys all the best and మీ ఇద్దరు ఇలాగే లవ్లో ఇంకా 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 లవ్లో ఉండాలి అండ్ ఇంకా సక్సెస్ రావాలి మీ అందరికీ. And all the best you as well. You're very sweet.
They did a very good job, um, sets, grades prakaram, and we're so happy with him. And uh, it was like a lot of ups and downs in దూరం ఎక్కడ చేయాలా, ఏం చేయాలా, just wanted to keep it as much close as private it is. But uh, yes, thank you, thank you guys, thanks everything.
I want you to speak.
So I'm very happy for my sister uh, for her engagement and her music launch. She's been a very hardworking person right from the word go, like from the starting. And the way she's, uh, so she's succeeding, I'm still very happy for her, and I wish her good luck for future. Thank you. So for both, like you are now one of the parts, so yeah. So congrats.
అమ్మ రాజ్యంలో కడప బిడ్డల్లా తనని గుర్తుపడతారో లేదో, కే పాల్ కోడలు లెక్క చేసింది. So I know her since two thousand eighteen, nineteen, nineteen.
Yeah, so నా ఫస్ట్ మూవీ అజయ్తో చేశాను నేను. సో ఫస్ట్ మీట్లో లైక్ చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ ఉండే అనమాట తను. అండ్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా like we are friends and చాలా మంచి పర్సన్. నేను నా ఇండస్ట్రీలో అంటే లైక్ ఒక వన్ బెస్ట్ ఫ్రెండ్ అంటే నాకు అజయ్. అండ్ ఇప్పుడు శుభశ్రీ <laughs> రియల్గా నేను ఎక్కడ కూడా నేను వెళ్ళను, బట్ వీళ్ళ రిసెప్షన్ అని వచ్చాను. బట్ చాలా హ్యాపీగా ఉంది నాకైతే, అసలు చాలా ఎంజాయ్ చేశాను. But I'm lucky to have him as a friend. Congratulations Ajay and Subhashree.
నేను చెప్తా, విరాజ్ గాడ్ గాడ్ అని ఒక సినిమా చేసిండు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చెప్పు చెప్పు.
సో విరాజ్ అని చెప్పేసి మన ఆస్ట్రేలియాలో మన Telugu hero and the same time మన ఆ, ఏమంటారు గాడ్ గాడ్ అనే ఒక సినిమా చేసిండు, బాడీ గార్డ్ అనేది. బాడీ గార్డా?
గాడ్. సో గాడ్ అనే ఒక సినిమా చేసిండు. సో రిలీజ్ కూడా అయింది. బట్ సినిమా చాలా బాగుంటుంది. And he's upcoming an actor. So all the best brother. నువ్వు ఒకసారి ఇట్రా, నువ్వు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఆయన కొంచెం ఫేక్ ఇండు సినిమా బాగుంటుందని, ఎందుకంటే చూడలేడు ఆయన.
లేదు బాగుంటుందని చెప్పి కోరుకున్నాను.
ట్రైలర్ బాగుంటుందని చెప్పు, ట్రైలర్ చూసినావు నువ్వు, ట్రైలర్ బాగుందని చెప్పు.
ట్రైలర్ ట్రైలర్ బాగుంది. అండ్ నువ్వు ఇట్లనే మనస్ఫూర్తిగా కిడ్నీ పూర్తిగా కోరుకుంటాను. ఇట్లనే సినిమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Done,
నెక్స్ట్ టైం మాత్రం ఘోరంగా రిలీజ్ అయ్యి ఘోరంగా పబ్లిసిటీ అయ్యి నువ్వు పది మందికి తెలిసేలాగా అవ్వాలి.
yeah,
లేదంటే పానమంతా చిత్తుపెత్త అవుతుంది, మొక్కలు అవుతాయి, నువ్వు కావాలి.
done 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 done. ఇది మనీ ఈవెంట్ కాదు వాళ్ళది. సరే, నేను అజయ్ ఫ్రెండ్, ఇప్పుడు శుభశ్రీ ఫ్రెండ్ అని అనుకుంటున్నా, నాకు తెలియదు. బట్ సాంగ్ లాంచ్ ఈవెంట్కి వచ్చినా కాబట్టి ఇప్పుడే చూసినాం. Too good song Siddharth, song super ఉంది అసలు. Well done man, congratulations. I hope you work together soon. Ajay ఈ న్యూస్ చెప్పేటప్పుడు అసలు ఎంత ఎక్సైట్మెంట్ తోటి చెప్పిండో, నేనైతే అసలు నమ్మలే ఫస్ట్. ఈమె ఎట్లా నమ్మలేదు, నేను కూడా నమ్మలేదు, ఏ ఫేక్ తుండేమో అనుకున్నా అని. బట్ చెప్పేటప్పుడు మంచిగా జెన్యున్ అయినా చెప్పిండు. ఏం చెప్పాలి ఇంకా? ఒక్క నిమిషం, కాదు కాదు, అజయ్ కొన్ని చెప్పమన్నాడు, ఒక్క నిమిషం. అజయ్ మంచోడు, ఇది అర్థమవుతుంది ఏందో. అస్సలు ఫ్రెండ్స్కి మంచి వాల్యూ ఇస్తాడు. జోక్స్ అపార్ట్, ఇవన్నీ నిజమే. డౌన్ టు ఎర్త్ ఉంటాడు. అసలు నేను స్టార్టింగ్ నా అజయ్ నేను టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు, టెన్ ఇయర్స్ నుంచి తెలుసు. నేను అనుకున్నా ఏ మస్తు పొగరు ఉంటుందేమో అనుకున్నాను. వెరీ డౌన్ టు ఎర్త్, అది ఎవరికి అడిగినా చెప్తారు, ఏ అజయ్ ఫ్రెండ్స్ ఎవరికి అడిగినా చెప్తారు. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, బేబీలా ఉంటాడు యాక్చువల్లీ, కానీ చాలా స్మార్ట్. ఆయనకు తెలుసు ఏం చేస్తున్నాడో. ఏ పొగిడినా, చాలా smart in a good way, కరెక్టే కదా? యా. సో ఈ సాంగ్ జరిగేటప్పుడే చెప్పిండు నాకు, నేను నమ్మలేదు. But I'm happy that you guys are doing this. I hope you guys stay like this. నిజంగా నేను జెన్యున్గా చెప్తున్నా. Promise her that you will stay with her forever, and నువ్వు కూడా ప్రామిస్ చేయ that you will stay with stay with him forever. Promise అని చేయండి.
Promise.
Promise as well.
Done. ఈ క్రెడిట్ నాకే. Okay, congratulations guys, good luck for you. Thank you.
God అనే సినిమాలో మురళి అన్న విలన్గా చేసిండు. అండ్ గాడ్ అంటే ఏ గాడ్ అన్న, రెండు ఉంటాయి, క్రికెట్ ఉంటుంది.
It's God, it's God.
So అన్న విలన్గా చేసిండు అక్కడ ఆస్ట్రేలియాలో. సో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, యూకేలో ఉన్నా ఒక ప్యాషన్ అన్న ప్యాషనెట్గా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళలో వీళ్ళిద్దరు అనమాట. సో ఆల్ the best అన్న, నువ్వు కూడా నెక్స్ట్ సినిమాలు చేయాలి. అండ్ ప్రభాస్ మనోడు యాక్చువల్లీ ఒకసారి అక్కడ కలిసినాం, ఏడా ఎయిర్పోర్ట్లో కలిసినాం. కలవగానే ఏందన్న ప్రభాస్ లెక్క ఉన్నాడు మనోడు అని చెప్పేసి అన్న. సో యాక్చువల్లీ కొంచెం రియల్గా మరి ఫోటో ఒక వీడియోలో ఎట్లున్నాడో తెలియదు కానీ రియల్గా చూస్తే మాత్రం ప్రభాస్ లెక్కనే ఉంటాడు ఫర్ షూర్.
Prabhas కూడా ఓకే. మొన్న నాకు ఏం చెప్పిండంటే ప్రభాసే నాలా ఉంటాడని చెప్పిండు.
అవన్నీ పక్కన పెట్టండి వీళ్ళని. Okay, anyways, congratulation first of all for the music launch. Very good movie movie I mean, the song was really good. I loved it. I I heard this song four five months ago. They've been planning to release, but this was the perfect occasion to release the song. Congratulations, Siddharth. Very, very good, man. Proud. Um, and uh, congratulations for the engagement as well, you guys. Uh, ఏం చెప్పాలి అజయ్ గురించి, అందరూ అన్నీ చెప్పేసి నేను ఏం ఏం లేదు ఏం చెప్పడానికి. But genuinely saying is is very honest. ఆ జెన్యూనిటీ అనేది నాకు కూడా ఒకసారి ఫోన్ చేసి, అరే I fall in love with Subbu, you know what, he call me and then చాలా ఎమోషనల్గా మాట్లాడాడు అనమాట. He even very emotional. అంటే చాలా జెన్యూనిటీ కనబడింది ఆ ఎమోషన్లో. అవును, నేను నేను కూడా యాక్చువల్లీ నేను కూడా నమ్మలేదు, ఎవరు నమ్మరు. But then this guy is really genuine. You're very lucky and I'm I'm sure both are lucky to each other. ఇంకేం చెప్పాలి, that's it that's it. Congratulations. Virat చెప్పినట్టు stay together forever. Okay.
So anyways guys, congratulations. నాకు ఏజే నాకు ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళి తెలుసు. We play cricket together in Melbourne and
Philippines together Philippines together.
sorry, that was uh, for the bachelors we all went for. And uh, he al- almost captained for about three hundred, three fifty matches. And uh, yeah, so he's a, he's a sports player. He invests in movies, got uh, multiple businesses. He's all in one. Um, and all the best uh, for the future, A J and uh, Subhashree Garu. And uh, let's catch up in Melbourne so we can all party together. Thank you, everyone.
చాలా మంది మేము అజయ్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని చెప్పి తిరుగుతూనే ఉన్నారు, కానీ ఒక్కరు కూడా కనిపించట్లేదు ఇప్పుడు స్టేజ్ మీదకి.
మోమాటం మోమాటం వాళ్ళకి వాళ్ళకి చాలా.
లేదు, మేము చెడ్డీ దోస్తులు, చిన్నప్పటి నుంచి కలిసాం. మీకు నాలుగేళ్ల నుంచే తెలుసా? కాదు, మేము
వాళ్ళకు అబద్ధాలు చెప్పడం ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోయారు వాళ్ళు. అది చూడు పారిపోతారు. అజయ్ ఫెరోజ్ అనగా ఫెరోజ్ పారిపోయాడు. ఫెరోజ్ నువ్వు రావాల్సిందే.
Wonderful song, you did very well. And Ajay, Majesty, <laughs> Majesty fall in love in real.
And Suresh అన్న కొంచెం క్వశ్చన్లు అడిగి ప్లీజ్ ప్లీజ్ పర్లేదా, నువ్వు నో అన్నా కూడా మేము చెప్పిస్తాం. నో అని ఒకసారి ఏ, లే ఇట్లా వెళ్ళిపోవాలన్నా నువ్వు అట్లా అంటుంటే ఏ నేను చెప్ప అడగా ఏ పర్లే అన్న నువ్వు రా, నేనే అడుగుతున్నారా, ఏముండదు ఏముండదు. సురేష్ అన్న క్వశ్చన్స్ అడుగుతాడు, ఒకసారి అడగన్నా ఒకసారి. ఏ, పర్లేదు సార్ మాట ఏ
సినిమాలకు మించి అద్భుతంగా ఉంది song. First of all congratulation. జనరల్గా ఏదైనా వెడ్డింగ్కి ముందుగా ఫోటో షూట్ చేస్తారు, లేకపోతే కొన్ని వీడియోస్ చేసుకుంటారు. ఫస్ట్ టైం సాంగ్గా చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు కలిగింది? ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది?
యాక్చువల్లీ మేము సాంగ్లోనే ప్రేమలో పడినాం. సాంగ్ తీస్తూ మ్యారేజ్ సీక్వెన్స్ చేసి దాని తర్వాత అదొక అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము ప్రేమలో పడతాము. Just like four stars we work and it all happened అంతే. Journey from there till here. చెప్పినట్టు Sohel చెప్పినట్టు this is just a very pure coincidence, destiny caught us here. So it was very accidental. What we are today is is just best like a miracle.
ఈ Sai Kumar introduction voice over వచ్చింది. సో ఆయన ఫస్ట్ అంటే మీరిద్దరూ కలిసి ఆయన వాయిస్ పెడితే బాగుంటుంది అనుకున్నారా?
నేను మొత్తం సాంగ్ అయిపోయినాక మనకు ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నాము సాంగ్లా ఎట్లా మనం చెప్పాలనుకుంటున్నాము, ఒక రాణి ఉంది ఈమె వచ్చింది అన్నట్టు. సో అప్పుడు నేను అనుకున్నా Sai Sai sir is a very good friend of mine, sir ఒకసారి చేయండి అని అంటే సార్ అని చేసి నేను చేసేస్తాను. సో అది ఎస్టాబ్లిష్మెంట్ కోసం మనము ఒక స్ట్రాంగ్ వాయిస్ అవసరం ఉండే, అందుకే మనం సాయి సార్ని వాడుకున్నాం, సాయి కుమార్ సార్ని.
మీరు అంటే రియల్గా చాలామందికి తెలుసు, మా ఇండస్ట్రీలో అందరికీ బాగా తెలుసు. ఇలా ఆల్బమ్ ద్వారా చాలా ఆల్బమ్స్ మేము చూసాము. సో స్టైలిష్గా ఎవరెవరు అని అంత ఆశ్చర్యపోయే విధంగా చే- అయితే ఆ ఆల్బమ్కి ఈ ఆల్బమ్కి ఒక స్పెషల్, మీ జీవిత భాగస్వామితో కలిసి చేయడం అనేది ఒక స్పెషల్. ఇది చేసిన తర్వాత మీ ఫీలింగ్ గురించి.
చేసిన తర్వాతనే ఫీలింగ్స్ వచ్చినాయి. ఇక ఇక మేము అది యాక్చువల్లీ రిలీజ్ చేయాలా రిలీజ్ చేయాలనుకుంటున్నాము.
నైస్.
సో మేము అనుకున్నామంటే let's collab with ఒక ఒక ఒకేషన్ తీసుకొని మనం కొలాబ్ చేసుకుంటాము. అట్లా ప్రమోషన్ లెక్క కూడా అయిపోతుంది and it will be like you know ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది, ఎందుకు ఒక సింక్లు ఉంటుంది కాబట్టి we thought will do like this.
Subhashree
Subhash.
నమస్కారం అండి.
నమస్కారం. నేను ఆల్రెడీ నవ్వుతున్నా.
బిగ్ బాస్ సెవెన్లో మిమ్మల్ని చూసి ఎంతో ఇంప్రెస్ అయ్యి అందరూ షాకింగ్ అయితే ఇప్పుడు ఈరోజు ఒక సర్ప్రైజ్, నిన్న ఎంగేజ్మెంట్ జరగటం, ఈరోజు ఒక సెలబ్రేషన్, ఒక పండగ వాతావరణం, ఒక సంక్రాంతి పండుగ ఎలా నాలుగు రోజులు చేసుకుంటారో ఆ పండగ వాతావరణం అంతా ఇక్కడ ఇది రిసార్ట్స్లో చూస్తున్నాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం అందరూ కూడా.
యా,
సో ఫస్ట్ టైం ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు? ఫస్ట్ టైం మీ ఇద్దరులో ఎలా జరిగింది? మీ ఇద్దరు ప్రేమ ఎలా చిగురించింది?
మీరేమనుకుంటున్నారు ఎవరు ప్రపోజ్ చేశారు?
మీ ప్రేమ ఎలా చిగురించింది మాకెలా తెలుస్తుంది?
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే అక్కడ పెళ్లి సీన్ జరిగింది కదా, ఆ పెళ్లి సీన్లో షూట్ చేసిన టైంలోనే వీళ్ళందరూ ఫ్రెండ్స్ వచ్చారు, ఆస్ట్రేలియా వాళ్ళు చాలామంది ఫ్రెండ్స్ అక్కడ షూట్లో కూడా వచ్చారు. అండ్ ఆ టీజింగ్ కానీ ఆ జోక్స్ కానీ, and he was so excited for marriage on that day. అది యాక్టింగ్లోనే చేస్తున్నాం కానీ అంత ఎక్సైటెడ్ ఉన్నా ఆ- ఆ రోజే అనుకున్నా అంత ఎక్సైటెడ్ ఎందుకున్నారు అని, తర్వాత తెలిసింది ఎందుకున్నారు. సో కొన్ని రోజుల తర్వాతనే ప్రపోజ్ చేశారు. And we became very very good friends actually. చాలా మంచిగా అనిపించింది షూట్ చేసి. అండ్ అలాగే just you know it's a journey, it's just started, we didn't plan anything.
First ఎవరు ప్రపోజ్ చేశారని అడిగాను. అవునా? ఆ, తర్వాత మీరు అంటే మ్యారేజెస్ మెరీనా అన్నట్టారా? అది మీరు ఎట్లా నిర్ణయించుకున్నారు? వెంటనే డెసిషన్ అడిగినప్పుడు మీరు ఏమన్నారు? మీ ఫీలింగ్ ఏంటి? ఆయన ప్రపోజ్ చేసినప్పుడు మీరు
నాకు అడగలేదు యాక్చువల్లీ, I love you అనేసి పెట్టేశారు రింగ్ అట్లా. సో అడగలేదు నాకు.
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటే నర్వస్ అయిపోయారు అప్పుడు, నో చెప్తానేమో అనేసి మరి. బట్ నేనన్నా అట్లీస్ట్ అడుగు నాకు, జస్ట్ ప్రపోజ్ చేసి అట్లా రింగ్.
సరే, ఆయన ప్రపోజ్ చేశారు, ఓకే. మీరు ఆయనలో మీకు ఏం నచ్చి మీరు వెంటనే ఓకే చేశారు అంటే
ఆయనలో చాలా విషయం ఉంది నచ్చడానికి బేసిక్లీ.
ఏమిటది అదే చెప్పండి.
విషయం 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 చాలా విషయం నచ్చింది.
విషయం కాదు విషయం.
He's very funny and he makes me smile all the time. చాలా జెన్యున్గా ఉంటారు. అండ్ what else నచ్చారు. అలా ఏం నచ్చింది అంటే అంత వైబ్ వైబ్ యాక్చువల్లీ వైబ్ నచ్చింది చెప్పాలంటే.
సార్ మీ మనసులో మీ
యా,
సార్ మీ మనసులో నచ్చింది వెంటనే ఓకే. అయితే మీరు ఎవరు సలహా తీసుకున్నారు? ఇంట్లో పేరెంట్సా లేదా ఫ్రెండ్సా? ఎవరు సలహా ఇలా అనుకుంటున్నాను ఇలా చేసుకుందాం అనుకున్నాను ఎవరిని అడిగారు? నెక్స్ట్,
ఫస్ట్ మనం మనం డిస్కస్ చేసాము, what you think అని. అప్పుడు yeah I mean whatever he said నాకు నచ్చింది, నేను చెప్పిన మాట ఆయనకి నచ్చింది. దాని తర్వాత సలహాలు తీసుకున్నాము, కానీ ఎవరి సలహాలు తీసుకున్నామో అది చెప్పను నేను.
ఇప్పుడు అన్ని మ్యారేజెస్ అన్నీ కూడా అగ్రిమెంట్గా జరుగుతున్నాయి కదా. మీరు ప్రపోజ్ చేసే ముందు నాకు నా ఇష్టాలు ఇవన్నీ ఉంటాయి, సో దీనికి అన్నీ ఓకే అంటే కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్, అట్లా ప్రపోజ్ ఏమైనా చేశారా? అలా ఏమైనా కండిషన్ ఏమైనా పెట్టారా?
మనం అగ్రిమెంట్ పెట్టామా? నాకు తెలిసి పెట్టలే, బట్ యా
అండ్ మీరు సినిమాల్లో అంటే కొంతమంది పెళ్ళైన తర్వాత హస్బెండ్స్ యాక్సెప్ట్ చేయరు సినిమాలు చేయడం కానీ, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒప్పుకోకపోవచ్చు కదా. అలా మీరు సినిమాల్లో ఏ పెళ్ళైన తర్వాత కూడా చేస్తారా చేయరా?
చెప్పు, ఇరికిపోయావు చెప్పు. ఇదే ఇదే ప్రూఫ్.
నేనైతే ఏం అనలే, చేయవచ్చు అని చెప్పిన. చెయ్య చెయ్యని
చేయొద్దు అని చెప్పినా
చెయ్యని చెప్పిన. అంటే ఎన్నో రోల్స్ ఉంటాయి కదా, ఒకటి హీరోయిన్ రోల్ ఒకటే ఉంటుందా? ఆ?
హీరోయిన్గా వద్దా?
లే లే, అరే నేను చెప్పలే, చెప్పలే. ఏ లే, లే, లే. లీడ్ లెక్కనే చేయబ్బా.
యా ఓకే, హీరోయిన్ గానే చెయ్యండి అంటున్నారు.
అంటే ఆయనకు ఒకసారి హీరోయిన్ గానే చేయండి అంటారు అంతే కదా. ఓకే, ఆయన ఫోన్ ఏమండి చెప్తా, సార్ మైక్ ఇవ్వండి. సరే, అంటే ఆయన కూడా ఒక ప్రొడ్యూసర్ కదా, ఆయన సినిమా నాలుగైదు సినిమాలు చేశారు. ఇప్పుడు బ్రహ్మాజీ గారితో సినిమా జరుగుతుంది, టెన్త్ క్లాస్ ఈ సినిమా చేశారు కదా, ఇవన్నీ చేశారు కదా. మీరు ఒక ప్రొడ్యూసర్ కదా, భవిష్యత్తులో ఏ సినిమాలో అయినా మీ ఇద్దరిని కలిపి చూడొచ్చా?
అవునా? లేదు, యాక్చువల్లీ నేను ఉండే చేయలేను అనుకుంటాను నేను యాక్టింగ్. డాన్స్ కూడా ఇప్పుడు నేను నేర్చుకున్నాను కదా, భయం భయంగా నేర్చుకుంటున్నా.
సంగీత్ ఆ కార్యక్రమాలకు వేరే ప్రొడ్యూసర్ గురించి లేదు.
ఆ సంగీతం ఆ,
అది మీరు కూడా ప్రొడ్యూసర్ కదా, భవిష్యత్తులో ఏ సినిమాలను మీతో కలిసి చేస్తారా? అలాగే మీ ప్రొడ్యూసర్
యాక్టింగ్ లేదు చేయలేను, అలాగే ప్రొడ్యూసర్ నేను ప్రొడ్యూస్ చేస్తాను. యా,
మీరు అందరికీ, మా అందరికీ, మన Sohel కానీ అందరికీ తెలిసిన వ్యక్తి ఆస్ట్రేలియా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది అజయ్, అంతే, మీరే గుర్తొస్తారు ఆస్ట్రేలియా అంటే. సో అలా అక్కడ అంత పాపులర్, అక్కడ బిజినెస్ కూడా మెడికల్ బిజినెస్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఎప్పుడైనా మీరు ఆస్ట్రేలియాలో కలిసారా ఆయన్ని?
ఆస్ట్రేలియా షూట్ చేసినాం అది.
ఆ, సో ఆ, మా- అప్పుడే అప్పుడే కలిసి, అంతకుముందు అంతకుముందు ఎప్పుడైనా ఆయన తెలియక ముందు ఎప్పుడైనా వెళ్ళారా అంటున్నా ఆస్ట్రేలియాకి తెలిసిన తర్వాత?
లేదు, ఎప్పుడు కాదు. లేదు.
సో అక్కడ బిజినెస్లు ఇవన్నీ ఈ
ఆమె ఫస్ట్ అనుకుంది ఇది పెద్ద ఫేక్ గాడు అనుకుంది, ఈయన కార్లు వీనివేనా, అసలు వీడు వీడేనా. సో దాని తర్వాత వచ్చిన తర్వాత she realized like you know, ఎందుకంటే చాలామంది జెన్యూన్ ఉండకపోవచ్చు ఈ రోజుల్లో, బట్ వీళ్ళందరూ కూడా చాలామంది బిగ్ బాస్ వాళ్ళు కానీ మనం చాలా ఈవెంట్స్ చేసినాం అక్కడ. సో then ఒక ఒకసారి చూసిన జెన్యూనిటీ స్టార్ట్ అవుతుంది ఇట్లా end end of the day. ఎందుకంటే ఎవరు నమ్ముతారండి ఇప్పుడు, లేకపోతే ఒకటి మాటలు ఎవరు you know these days you can't believe someone like that.
మీ కార్లు ఫోటోలు వీడియోలు బోల్డ్ చూసాం మేమంతా. అయితే నిజంగా ఆ, శుభశ్రీ గారికి వచ్చిన డౌటే మా అందరికీ కూడా వచ్చింది, అది క్లారిఫికేషన్ ఇప్పుడు అయింది. అయితే నాకు తెలిసి మీకు ఒక ఇరవై ముప్పై కార్లు ఉన్నాయి కదా, ఏ కారులో తనని ఫస్ట్ ఎక్కించుకున్నారు, ఏ కారులో తీసుకెళ్తారు, తర్వాత ఏ కారు అంటే తనకి?
ఏ కార్ అంటే బేకార్.
నేను జస్ట్ తను వచ్చే వన్ డే ముందు ఫోన్ చేసిన, శుభశ్రీ నీకు ఏ కార్ ఫేవరెట్ కార్ అని అడిగిన, ఆమె నాకు రోల్స్ రాయ్స్ ఇష్టం అని చెప్పింది.
ఓ సూపర్, మంచి కారు.
సో నేను రోల్స్ రాయ్స్లో పోయినా ఫస్ట్ టైం పికప్ చేసుకోవడానికి. పికప్ చేసుకుంటే ఆ రోజు ఫుల్ టూ వీక్స్ నేను ఫుల్ సిక్ ఉండే. That was the day actually I just got out of the bed. Next day sets ఉండే మనకు. అండ్ ఆ రోజు ఫస్ట్ డే నేను బయట వచ్చిన and I was just very normal looking. Rolls రాయ్స్లో పోయి ఫస్ట్ టైం పికప్ చేసుకున్నాను.
అన్న ఇట్లా పికప్ చేసుకున్నావు కదా, first time Rolls Royce, second time second time ఏ కార్లా?
Chev Chevrolet Camaro,
Third,
B M W M four, Lamborghini.
fourth. గీనే నన్ను first time Rolls Royce pickup చేసుకున్నాడు ఆస్ట్రేలియాలో. సెకండ్ టైం పోయినా పికప్కి రాలే, ఒక పది పదిహేను లక్షల కారు పంపించిండు ఒకరిని పంపించి. శుభశ్రీకి అయితే బిఎండబ్ల్యూ, ఇంకేందన్న అది లాంబర్గిని అవి ఇవి. నాకు ఫస్ట్ డే మాత్రం మొత్తం గ్యాంగ్ పట్టుకొని వచ్చిండు మొత్తం. నీ అవ్వ ఏం welcome రాబాయ్ అనుకున్నా, ఫుల్ క్లోజ్ అయినాం కదా. ఆ బొంగిన Sohel మావాడు వస్తాడు పికప్ చేసుకుంటాడు అని అన్నాడు. నేను ఇప్పుడు అందుకే అడిగినా నిన్ను. ఓహో ఓకే అన్న, ఓకే సరే. అయ్యో ఏం చేస్తావు?